హాయ్ ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు విహెచ్ ఫార్మా ఛానల్ ఫ్రెండ్స్ ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ముందు సబ్స్క్రైబ్ చేయండి సబ్స్క్రైబ్ నేను ఎందుకంటే చేయమనేది కొత్త వీడియోలు ఏమైనా మనం అప్లోడ్ చేస్తే ఫస్ట్గా మీకు రావటం అనేది జరుగుతుంది సో దాని గురించి సబ్స్క్రైబ్ చేయమంటున్నాను అదేవిధంగా లైక్ చేయండి కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ముందుగా ప్రతి ఒక్కరికి మన సబ్స్క్రైబర్లకి నూతన సంవత్సర శుభాకాంక్షలు నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి సో ఫ్రెండ్స్ ఒకటవ తారీఖు జనవరి నెల రెండు వేల ఇరవై ఐదు బుధవారం ఉత్తరాషాఢ నక్షత్రం నడుస్తుంది చదవిధంగా శుక్లపక్ష నడుస్తుంది ఒకటవ తారీఖు ఒకటవ నెల రెండు వేల ఇరవై ఐదు బుధవారం ఉత్తరాషాఢ నక్షత్రం నడుస్తుంది సో చదువు విధంగా నడుస్తుంది సో ఈరోజు విన్నయ కలర్స్ అదేవిధంగా లాస్ అయ్యే కలర్ చూద్దాం ఉత్తరాషాఢ నక్షత్రంలో వినయ్ కలర్స్ అదేవిధంగా లాసే కలర్ చూద్దాం ముందుగా వినయ్ కలర్ చూసినట్లయితే డేగా గౌడు వినయ్ కలర్ చూసినట్లయితే డ్యాగ గౌడు సో ఫ్రెండ్స్ వినయ్ కలర్స్ ఈ విధంగా ఉన్నాయి అలాగే లాసే కలర్ చూసినట్లయితే కాకి నల్లమైల ఎర్రకోడి లాసే కలర్ చూసినట్లయితే కాకి నల్లమైల ఎర్రకోడి సో ఫ్రెండ్స్ లాసే కలర్స్ ఈ విధంగా ఉన్నాయి అలాగే ఉత్తరాషాఢ నక్షత్రంలో వినయ్ కలర్స్ అదేవిధంగా లాసే కలర్స్ ఈ విధంగా ఉన్నాయి అదేవిధంగా మనకు రోజుకొచ్చి ఐదు జాములు అనేవి నడుస్తాయి సో జాముల ప్రకారం ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్ జాముల ప్రకారం చూసినట్లయితే మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే కోడి రాజ్యం పింగళ భోజనం కాకి గమనం నెమలి నిద్ర డ్యాగలాసు సో ఫ్రెండ్స్ మొదటి జామ్ ప్రకారం చూసినట్లయితే కోడి రాజ్యం పింగళ భోజనం కాకి గమనం నెమలి నిద్ర డ్యాగలాసు సో ఫ్రెండ్స్ మొదటి జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది సో మొదటి జాములు ముస్కురంగు గెంచుకునే కలర్ చూసినట్లయితే కోడి రాజ్యం పింగళ భోజనం కాకి గమనం నెమలి నిద్ర డేగలాస్ ఈ విధంగా ఉంది కాబట్టి కోడి పింగళాలు కానీ కోడి కాకులు కానీ మనం ఈ జాములు ముస్కరంగానే తెంచుకోవచ్చు సో ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు కోడి పింగళాలు కానీ కోడి కాకులు కానీ మనం ఈ జాములు ముస్కరంగానే ఎంచుకోవచ్చు సో నెమల నిద్ర డ్యాగలు వసే విధంగా ఉంది కాబట్టి నెమలల మీద డ్యాగల మీద నెమల డ్యాగల మీద మనం ఈ జాములు ముసుకురంగా అనేది ఎంచుకోవచ్చు సో మొదటి జాము ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా రెండవ జాము చూసినట్లయితే రెండవ జాము చూసినట్లయితే ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది రెండవ జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే కాకి రాజ్యం డాగ భోజనం పింగళగమనం కోడి నిద్ర నెమలి లాసు సో ఫ్రెండ్స్ రెండవ జామ్ ప్రకారం చూసినట్లయితే కాకి రాజ్యం డాగ భోజనం పెంగలా గమనం కోడి నిద్ర నెమలిలాసు సో ఫ్రెండ్స్ రెండవ జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది సో రెండవ జాములో ముసుకురంగు గెంచుకునే కలర్ చూసినట్లయితే కాకి రాజ్యం డేగ భోజనం పింగళ గమనం కోడి నిద్ర నెమలిలాసు ఈ విధంగా ఉంది కాబట్టి కాకులు కానీ డేగలు కానీ కాకి డేగలు కానీ కాకి పింగళాలు కానీ మనం ఈ జాముల ఎంచుకోవచ్చు సో ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు కాకులు కానీ డేగలు కానీ కాకి డేగలు కానీ కాకి పింగళాలు కానీ మనం ఈ జాముల అనేది ఎంచుకోవచ్చు సో కోడి నిద్ర నెమలలాసి ఈ విధంగా ఉంది కాబట్టి నెమలల మీద కోడి నెమలల మీద మనం ఈ జాముల అనేది ఎంచుకోవచ్చు సో రెండవ జాము ఈ విధంగా నడుస్తుంది అదే విధంగా మూడవ జాము చూసినట్లయితే మూడవ జాము చూసినట్లయితే ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది మూడవ జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు ఈ జామను అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే పింగళారాజ్యం నెమలి భోజనం డేక గమనం కాకి నిద్ర కోడిలాసు సో ఫ్రెండ్స్ మూడవ జామ్ ప్రకారం చూసినట్లయితే పింగళారాజ్యం నెమలి భోజనం డాగ గమనం కాకి నిద్ర కోడిలాసు సో ఫ్రెండ్స్ మూడవ జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది సో మూడవ జాముల ముసుకురంగు గెంచుకునే కలర్ చూసినట్లయితే పింగళ రాజ్యం నెమలి భోజనం డేగ గమనం కాకి నిద్ర కోడిలాసు ఈ విధంగా ఉంది కాబట్టి పింగళాలు కానీ నెమల పింగళాలు కానీ నెమల డేగలు కానీ మనం ఈ జామును అనేది ఎంచుకోవచ్చు సో ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు పింగళాలు కానీ నెమల పింగళాలు కానీ నెమల డేగలు కానీ మనం ఈ జాములు ముస్గురంగానే తెంచుకోవచ్చు సో కాకి నిద్ర కోడి లాస్ ఈ విధంగా ఉంది కాబట్టి కాకిల మీద కోడి కాకిల మీద మనం ఈ జాములు ముస్గురంగానే తెంచుకోవచ్చు సో మూడవ జాము ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా నాలుగవ జాము చూసినట్లయితే నాలుగవ జాము చూసినట్లయితే మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది నాలుగవ జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే రాజ్యం కోడి భోజనం నెమలి గమనం పింగళ నిద్ర కాకి లాసు సో ఫ్రెండ్స్ నాలుగో జామ్ ప్రకారం చూసినట్లయితే డేగరాజ్యం కోడి భోజనం నెమలి గమనం పింగళ నిద్ర కాకిలాసు సో ఫ్రెండ్స్ నాలుగో జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది సో నాలుగవ జాములో ముసుకురంగు గెంచుకునే కలర్ చూసినట్లయితే డేగరాజ్యం కోడి భోజనం నెమలి గమనం పింగళ నిద్ర కాకిలాసు ఈ విధంగా ఉంది కాబట్టి డేగలు కానీ కోడి డేగలు కానీ కోడి నెమలలు కానీ మనం ఈ జాములో అనేది ఎంచుకోవచ్చు సో మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు డేగలు కానీ కోడి డేగలు కానీ కోడి నెమలలు కానీ మనం ఈ జాములు అనేది ఎంచుకోవచ్చు సో పింగళ నిద్ర కాకి లాస్ ఈ విధంగా ఉంది కాబట్టి పింగళాల మీద కాకి పింగళాల మీద మనం ఈ జాములు ముస్గురాంగానే ఎంచుకోవచ్చు సో నాలుగవ జాము ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా ఐదవ జాము చూసినట్లయితే ఐదవ జాము చూసినట్లయితే మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది ఐదవ జాము మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే నెమలి రాజ్యం కాకి భోజనం కోడి గమనం డాగ నిద్ర పింగ్ల లాసు సో ఫ్రెండ్స్ ఐదవ జామ్ ప్రకారం చూసినట్లయితే నెమలి రాజ్యం కాకి భోజనం కోడి గమనం డేగ నిద్ర పింగళ లాసు సో ఫ్రెండ్స్ ఐదో జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది సో ఐదవ జాములో ముసుకురంగు ఎంచుకునే కలర్ చూసినట్లయితే నెమలి రాజ్యం కాకి భోజనం కోడి గమనం డేగ నిద్ర పింగళ లాసు ఈ విధంగా ఉంది కాబట్టి నెమలలు కానీ కాకి నెమలలు కానీ కోడి కాకులు కానీ మనం ఈ జాములో ముసుకురంగు అనేది ఎంచుకోవచ్చు సో మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు నెమలలు కానీ కాకి నెమలలు కానీ కోడి కాకులు కానీ మనం ఈ జాములు ముస్కరంగా అనేది ఎంచుకోవచ్చు సో డ్యాగ నిద్ర పింగళలాస్ ఈ విధంగా ఉంది కాబట్టి డాగల మీద పింగళాల మీద మనం ఈ జాములు ముస్కురంగా అనేది ఎంచుకోవచ్చు సో ఐదవ జాము ఈ విధంగా నడుస్తుంది అలాగే అనేది టైమింగ్ కరెక్ట్గా చూడండి మొదటి జాము రెండవ జాము మూడవ జాము నాలుగవ జాము ఐదవ జాము జాములు అనేది టైమింగ్ కరెక్ట్గా చూడండి అలాగే నక్షత్రాన్ని కూడా కరెక్ట్గా గమనియండి